ఎమ్మి ఎమ్మి పకోడీ, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పకోడీ. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మెత్తగా ఉండే పీసెస్ తీసుకోవాలి, బోన్స్ తీసుకోకూడదు. బోన్లెస్ పీసెస్ తీసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల powder, garam masala, 2 spoon cornflour, 2 spoon మైదా వేసుకోండి, 1 స్పూన్ శనగపిండి వేసుకోండి. మొత్తం వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. పకోడీ అంటే కొంచెం కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. పిల్లలు కొంచెం క్రిస్పీగా ఉంటేనే ఇష్టపడతారు, అందుకని కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. బాగా కలిపేసుకోండి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాల్సి వస్తుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేశాను, మీరు కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక 10-15 నిమిషాలు చాలండి. ఒక 15 మినిట్స్ అయినా పక్కన పెట్టేసుకోండి. అలా చేస్తే కొంచెం ముక్కలు బాగా టేస్టీగా ఉంటాయి, స్మూత్గా ఉంటుంది, లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందుకని ఒక హాఫ్ అన్ అవర్, మీకు వీలైతే హాఫ్ అన్ అవర్, లేదంటే ఒక 15 మినిట్స్ సరిపోతుంది. పెడితే ఫ్రిడ్జ్లో లేదా బయట పెట్టుకోండి. తర్వాత కొంచెం మీకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ముక్క వేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదండి, మరీ హీట్ అవ్వకూడదు. నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడే వేయండి. అండ్ స్టవ్ హైలో పెట్టుకోకండి, సిమ్లోనే ఉంచండి. సిమ్లో ఉంటేనే కొంచెం ముక్కలు మెల్లగా లోపల లోపల కూడా ఉడుకుతుందన్నమాట. హైలో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల పైన మాడిపోయినట్టు అయిపోతుంది, లోపల ముక్క అనేది సరిగ్గా ఉడకదు. అందుకని సిమ్లో పెట్టేసి బాయిల్ చేసుకోండి, సారీ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేడి వేడిగా తింటుంటే ఉంటుంది. ఇలా అన్నీ ఇలానే ఫ్రై చేసేసుకోండి. సిమ్లో పెట్టేసేయండి. అన్నిటినీ ఇలానే ఫ్రై చేసుకోండి. కరకరలాడే చికెన్ పకోడీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్.